Welcome to KGR logics. మనలో చాలామందికి టైం పాస్ చేయడం అంటే ఇష్టం, చదవటం అంటే చాలా కష్టం. మన మనసుకి ఏదైతే మనం అలవాటు చేస్తామో అదే మనకి ఇష్టంగా మారుతుంది. మనము మన మనసుకి టైం పాస్ చేయడాన్ని అలవాటు చేసాం, అందుకోసం అది మనకి ఇష్టంగా మారింది. చదవటం అనేది అలవాటు చెయ్యలేదు కాబట్టి అది మనకి కష్టంగా అనిపిస్తుంది. మీరు ఒక్క లాజిక్ గమనించినట్లయితే మీరు మీ మనసుకి ఏదైతే అలవాటు చేస్తారో అదే మీకు ఇష్టంగా మారుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 28. మళ్ళీ సెప్టెంబర్ 28 వరకు మీరు ఒక్క రోజులో 1 లేదా 2 గంటలు చదవడానికి ట్రై చేయండి, ఒక్కరోజు కూడా మానకుండా. సో మొదట్లో మీకు కష్టంగానే ఉంటుంది, అలా అలా అలవాటైతే అది మీకు ఇష్టంగా మారుతుంది, మీ మనసుకు కూడా ఇష్టంగా మారుతుంది. సో ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. ఇది 2024, ఇంకా 4 మంత్స్ ఉంది. సో 2026 లోపు మీరు ఏదో ఒక గవర్నమెంట్ జాబ్లో తప్పకుండా ఉంటారు. మీరు మొదట చేయవలసిన పని ఏంటంటే మీ మనసుకి చదవటాన్ని అలవాటు చేయండి. చదవటం అలవాటు అయిన తర్వాత ఏదో ఒక జాబ్ని చూజ్ చేసుకొని దానికి సంబంధించిన ప్రిపరేషన్ ప్లాన్ అనేది మీరే సెట్ చేసుకొని చదువుకోవచ్చు. సో ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే మన మనసుకి చదవటాన్ని అలవాటు చేయాలి, దాన్ని ఇష్టంగా మార్చుకునేలా చేయాలి. సో ఈ 1 మంత్ మీరు అలా ట్రై చేయండి. ఖచ్చితంగా మీరే సెప్టెంబర్ 28కి కామెంట్ చేసి చెప్తారు, నాకు చదవడం అంటే చాలా ఇష్టమని.